Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్?
స్పెషల్ ఏంటంటే వీడియో పెట్టి మళ్ళీ ఒక టూ డేస్ అయింది.
అవును.
స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది మాధవి.
అవును.
కాటన్ శారీస్ అయితే బీభత్సం, ఒక సముద్రం లాగా కాటన్ శారీస్ అయితే వచ్చినాయి.
అవును.
నీల్కమల్ కాటన్స్ వచ్చినాయి.
ఓకే.
నీల్కమల్ బ్రాండ్స్వి.
ఓకే.
తర్వాత ఇవన్నీ సాఫ్ట్ కాటన్స్, ఇవన్నీ సాఫ్ట్ కాటన్స్.
ఓకే.
తర్వాత ఖాదీ సిల్క్స్ వచ్చినాయి. కాటన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి.
ఓకే.
తర్వాత కాటన్స్లో hand blocks, Hand blocks వచ్చినాయి.
okay.
అలాగే డ్రెస్ మెటీరియల్స్, ఇవి త్రీ పీసెస్ కలంకారీలు మాధవి.
ఓకే.
డ్రెస్ మెటీరియల్స్ కూడా రెడీ స్టాక్ అని ఇప్పుడే పార్సల్స్ అన్ని ఓపెన్ చేశా. తర్వాత హ్యాండ్ బ్లాక్ డ్రెస్ మెటీరియల్స్, ఇవైతే చాలా మంది అడుగుతున్నారు, చాలా మంది.
ఓకే.
తర్వాత పల్లవి కాటన్స్ కూడా వచ్చినాయి. ఆ షాప్లో ఓపెన్ చేసి పెట్టాను.
ఓకే.
ఇప్పుడైతే వీడియో ఉంది పల్లవి కాటన్స్ అయితే, రేపు Morning release అవుద్ది.
Okay.
అన్ని కూడా ప్రీమియం కాటన్ శారీస్.
ఓకే.
ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
అలాగే వీడియో ఇవ్వట్లేదని ఎవరు టెన్షన్ పడద్దు, హండ్రెడ్ పర్సెంట్ వీడియో అయితే చేస్తాము.
ఓకే.
డే బై డే అనేది కలెక్షన్ అనేది ఇస్తూ ఉంటాను.
ఓకే.
ఓకేనా? బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.